నా పేరు ఆనంద్, మాది చిల్లపల్లి. నేను ఆర్మీ గుళికలు వాడాను. ఎకరానికి 4 కిలోలు చొప్పున 10 ఎకరాలకు వాడాను. దీనివల్ల పొలంలో ఉన్న మొగి పురుగు, పచ్చ పురుగు మొత్తం పోయినాయి. వరి ఏపుగా బాగా బాగా పెరిగింది. వరిలో అధిక పిలకలు వచ్చినాయి. ఇది చాలా బాగా పనిచేస్తుంది.
మిగతా రైతులు వాడచ్చా?
చాలా బాగా వాడచ్చు, ఇది చాలా బాగా పనిచేస్తుంది. మా తోటి రైతులు కూడా చెప్పాను, దాదాపు 10 మంది దాకా ఇది వాడారు. చాలా బాగా పనిచేస్తుంది ఇది.
మీకు అంతము వేయకముందు ఎట్లున్నాయి పొలం?
పొలం ఇది వేయకముందు చాలా చిన్నగా ఉన్నది, పెరగలేదు. ఇది వేసిన తర్వాత పొలం బాగా ఏపుగా పెరిగింది. అధిక పిలకలు వచ్చినాయి. చూస్తున్నారు కదా మీరే, చాలా ఏపుగా పెరిగింది, చాలా బాగా ఉంది.
దీన్ని వేయడం వల్ల మీకు మంచిగా అనిపించిందా? మందు పనిచేసిందా?
100%.
సంతోషంగా ఉందా మరి?
చాలా సంతోషంగా ఉంది. ఇది వాడడం వల్ల నా పొలం చాలా బాగా వచ్చింది. 10 ఎకరాల వాడాను, చాలా బాగా ఉంది.
మిగతా రైతులకు కూడా?
మిగతా రైతుల వారికి చెప్పాను, నా తోటి రైతులు కూడా ఇవి వాడుతున్నారు. వాళ్ళు కూడా రిజల్ట్ చాలా బాగుందని చెప్పారు.